శ్రీమాత్రే నమః. మార్గశిర మాసం లక్ష్మీనారాయణులకు ప్రియమైన మాసం. సోమవారం ఏకాదశి. సర్వ ఉత్తమమైన తిథి ఏకాదశి.
మార్గశిర కృష్ణ ఏకాదశి, సఫల ఏకాదశి, అజ్ఞాన నివృత్తి. ఏకాదశి వ్రతం చేసేవారు సంసార బంధాల నుండి తరించి సకల పాపాల నుండి విముక్తులై విష్ణులోకాన్ని పొందుతారని ఈ ఏకాదశి రోజు శ్రీహరిని విధిగా బ్రహ్మీకాలంలో అర్చించి ఉభయ సంధ్యలలో ఏకాదశి రోజు భోజనం చేయకూడదని శాస్త్రవాక్యం. నియమ నిష్టలతో కూడిన ఏకాదశి వ్రతం. మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి సఫల ఏకాదశి. నియమ నిష్టలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వారికి సకల శుభాలు కలుగుతాయి, మోక్షం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఏకాదశి రోజు ఉపవసించి భగవంతుని నామాన్ని భక్తి శ్రద్ధలతో స్మరించండి. ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్పక కలుగుతుంది.